గొప్ప మనసు చాటుకున్నారు.
నమ్మేవాళ్ళం, మీడియాని మనం కూడా మీడియా వాళ్ళుగా చేసాం.
కిడ్నీ బాధితుడికి బీర్ల ఫౌండేషన్
ఇవాళ రోజునైతే
ఉమ్,
ద్వారా ఆర్థిక సహాయం అందజేశారు.
నిజమేంటో తెలియనప్పుడు మనం ఆరోపించడం తప్పు.
బురిపిరాల గ్రామానికి చెందిన శ్రీను కిడ్నీ సంబంధిత వ్యాధితో తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్నాడు.
ఉమ్, అవును. కానీ ఒకటి సార్, సిండికేట్ డిమాండ్ చేయడం వల్లే ఈ ప్రతిపాదన తీసుకొచ్చిందా రాష్ట్ర ప్రభుత్వం?
వ్యాధిపై కారణంగా సరైన చికిత్స చేయించుకోలేని పరిస్థితిలో ఉండడం జరిగింది.
ఓకే, జీవో ఇంకా విడుదలయ్యిందా లేదా అని ఒకటి, ఆ, ముందే పెంచాలని నిర్ణయం అయితే తీసుకుందా?
ఇక ఈ విషయం తెలిసిన వెంటనే రాష్ట్ర విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య స్పందించారు.
సిండికేట్లు ఈ గోలగోళ లేదండి. ప్రభుత్వం తను చేసిన తప్పుని ఇంకా సరిదిద్దుకోలేదు.
డయాలసిస్ చికిత్స కోసం యాభై వేల ఆర్థిక సహాయాన్ని అందించారు.
ఇరవై శాతం మార్జిన్ ఇస్తానని పిలిచింది అందరినీ. యాభై లక్షలు, డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు వసూలు చేసింది.
అన్నమయ్య జిల్లా రాయచోటి
నువ్వు మాట మీద
అవును.
జిల్లా
ఉమ్,
నిలబడాలి కదా. ఒక ప్రభుత్వమే మాట తప్పితే ఎట్లాగా?
కేంద్రంపై మంత్రి మండిపల్లి రాంప్రసాద్ ఘాటుగా స్పందించారు.
ఇరవై శాతం అని ప్రభుత్వమే చెప్పింది కదా.
జిల్లా కేంద్రంపై తమపై కొందరు వైఎస్ఆర్
ఉమ్,
చెప్పి తర్వాత తొమ్మిది శాతం ఏంది, తర్వాత పదిహేను శాతం, పద్నాలుగు శాతం ఏంది, పదిహేను శాతం ఏంది, అది మోసం చేసినట్టే కదా, నెంబర్ వన్.
కాంగ్రెస్ పార్టీ నాయకులు నిందలు వేస్తున్నారని మండిపడ్డారు. సోషల్ మీడియాలో తనపై అసత్య పోస్టులు పెడుతున్నారని అన్నారు.
ఉమ్,
ఎప్పటికీ
రెండోది
ఉమ్,
జిల్లా ప్రజలకు అన్యాయం చేయనని ఆయన స్పష్టం చేశారు.
మంత్రులకి ఇదే ఎమ్మెల్యేలకి వాటాలేంది, అది అనధికారిక దోపిడీ.
రాయచోటి అభివృద్ధి కోసం అనేక
మూడోది
ఉమ్,
అభివృద్ధి పనులు రాయచోటికి
ఎక్సైజ్ వాళ్ళకి నువ్వు
ఉమ్,
వస్తున్నాయని అన్నారు. ఇక వచ్చే ఎన్నికల్లో విజయమే వీర స్వర్గము
ఏది ఏదేదో సామెత ఉంది కదా, దూడ గట్టును అదే
ఉమ్.
తెలుసుకుంటానంటూ మండిపల్లి
గే ఆవు గట్టును మేస్తే దూడ
చే
రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు.
చేలో మేయదు అన్నట్టు.
ఉమ్, చేయలేము.
ఇప్పుడు అట్లాగా వీళ్ళు కూడా తినేస్తున్నారేమో.
అవును. ఉమ్,
ఇప్పుడు బెల్ట్ షాపులు మొన్న మధ్యన
ఉమ్,
ప్రకాశం జిల్లాలో స్వామి వివేకానంద జయంతి కార్యక్రమం జరిగింది.
బార్లకు సంబంధించి చివరికి వాళ్ళు ఎవరో మద్యం ఏది ఎక్సైజ్ అధికారులే, అంటే ఏ బార్లో అయితే లైసెన్స్ రెన్యువల్ చేసుకోవట్లేదో దాన్ని ఎక్సైజ్ అధికారులే బెనామీలతో చేపించారని కూడా వార్తలు జ్యోతినో సాక్షినో రాసింది, పేరు గుర్తులేదు కానీ నాకు.
భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కాకర్ల చంద్రశేఖర్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఆధ్యాత్మికత ప్రపంచానికి పరిచయం చేసిన గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద అని ఆయన కొనియాడారు. ఆయన సూచించిన ఆశయాలను యువత
ఉమ్, ఉమ్,
కాబట్టి జరిగేది జరిగిపోతా ఉంది.
ఆచరించాలని తెలిపారు.
ఒకటి, లిక్కర్ తాగేవాడి ఫీలింగ్ అన్నటువంటిది ఆ క్షణంలో రెచ్చగొట్టి మాత్రం సక్సెస్ అయ్యారు. ప్రతి
పోలవరంలో మిగిలిన నీటిని
ఉమ్,
తాగుబోతు jagan కి వ్యతిరేకంగా ఓటేయడంలో సక్సెస్ అయ్యారు.
తెలంగాణ రాష్ట్రం కూడా వినియోగించుకునే అవకాశం ఉంటుందని
అవును.
ఇప్పుడు కనుక
ఉమ్,
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు పేర్కొన్నారు.
వీళ్ళు వేధించారనుకోండి, ఏమన్నా మేబీ
తెలంగాణ
ఉమ్.
ఇప్పుడు అంత.
రాష్ట్రంలో